తెలంగాణలో పార్లమెంటు ఎన్నికల హడావిడి మొదలైంది. ఇందులో భాగంగా గెలిచే బలమున్న నేతల కోసం పార్టీలు ఫోకస్ పెట్టాయి. ఈ క్రమంలో పార్లమెంటు ఎన్నికల్లో తెలంగాణ ఓటర్ల తీర్పు ఎలా ఉండబోతున్నది అనేది ఉత్కంఠగా మారిన వేళ ప్రముఖ సర్వే సంస్థ జన్మత్ పోల్స్ సర్వే ఆసక్తికర విషయాన్ని వెల్లడించింది. రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ఎవరికి అత్యధిక స్థానాలు దక్కబోతున్నాయో అంచనా కట్టింది. దీని ప్రకారం పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ హవా చెలాయించబోతున్నట్లు తెలుస్తోంది. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల జోష్ను లోక్సభ ఎన్నికల్లోనూ కంటిన్యూ చేసేందుకు కాంగ్రెస్ కసరత్తు చేస్తుంటే, అసెంబ్లీ పరాభవాన్ని సార్వత్రిక ఎన్నికల విజయంతో పూడ్చేందుకు బీఆర్ఎస్ స్కెచ్ వేస్తోంది. ఇక వీలైనన్ని ఎక్కువ సీట్లు సాధించడం ద్వారా కేంద్రంలో హ్యాట్రిక్ కోసం కాషాయ దళం కార్యాచరణ సిద్ధం చేసుకుంటోంది. ఈ క్రమంలో జన్మత్ పోల్స్ సంస్థ వెల్లడించిన సర్వే రిపోర్టు హాట్ టాపిక్ గా అవుతున్నది. దీని ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి ఏడు నుంచి తొమ్మిది స్థానాలు వస్తాయని, బీఆర్ఎస్కు నాలుగు నుంచి ఐదు స్థానాలు, బీజేపీకి రెండు నుంచి మూడు స్థానాలు కైవసం చేసుకోబోతుండగా మరొక స్థానంలో ఇతరులు గెలవబోతున్నట్లు స్పష్టం చేసింది. కాగా జన్మత్ సంస్థ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వెల్లడించిన సర్వే ఫలితాలు దాదాపు నిజమయ్యాయి. రాష్ట్రంలో అధికార మార్పిడి జరగబోతున్నదని ఎన్నికలకు ముందు అంచనా వేయగా, ఆ అంచనాలను నిజం చేస్తూ రాష్ట్ర ప్రజలు బీఆర్ఎస్ను గద్దెదించి కాంగ్రెస్కు పట్టం కట్టారు. దీంతో లోక్సభ ఎన్నికల్లోనూ జన్మత్ అంచనాలపై ఆసక్తి నెలకొన్నది.